ఒంటరిగా నిద్రిస్తున్న వృద్ధురాలిని హత్య చేసి దుండగులు బంగారం, నగదు దోచుకెళ్లిన ఘటన మన్యం జిల్లా సీతానగరం మండలం బీకేపురంలో కలకలం రేపింది. ఆదివారం రాత్రి బొత్స రమణమ్మ అనే వృద్ధురాలు ఇంట్లో ఒంటరిగా నిద్రపోయింది. పక్కింటిలో ఉన్న కుమార్తె లక్ష్మి ఉదయం ఇంట్లోకి వచ్చి చూడగా రమణమ్మ విగతజీవిగా పడి ఉంది. వయసు దృష్ట్యా మొదట ఆమెది సాధారణ మరణమని కుటుంబ సభ్యులు అనుకున్నారు. మృతదేహాన్ని ఇంట్లో నుంచి ఆరుబయటకు తరలిస్తున్నప్పుడు మెడపై ఘాట్లు ఉండటం చూసి అనుమానంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు రమణమ్మది హత్యగా భావించారు. మెడనొప్పి కారణంగా బెల్టు ధరించిన వృద్ధురాలని గొంతు నులిమి చంపినట్లు గుర్తించారు. హత్య చేసిన అనంతరం ఆమె ధరించిన 4 తులాల బంగారు ఆభరణాలతో పాటు బీరువాలోని ₹1,00,000 నగదుని దుండగులు దోచుకెళ్లారు. పోలీసులకు దొరకకుండా ఉండేందుకు సంఘటనా స్థలంలో దుండగులు కారంపొడి చల్లారు. పార్వతీపురం గ్రామీణ సీఐ గోవిందరావు సంఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించారు.
అమ్మ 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 అని తెలుపుతుంటే మరి లెక్క ఉంటుందండి. పాలు ఏటలు కురుబారి పని ఏటి మనిషిగా అయిపోయిందని లైట్ వేసి చూశాను. ఇలా పీక నొక్కి ఇలాగా ఉందండి బెల్ట్, అలా బెల్ట్ అక్కడ ఏటి ఇలా పీక నొక్కి ఉంది అని ఇక్కడ మళ్ళీ రక్తం కూడా రెండు పక్కలు వచ్చిందండి. మర్రి ఏటి ఎక్కడ ఉందని నేను గొతుకుమన్నానండి. అప్పుడే కంటి పో నజ్జు గుజ్జు పడ్డమటు పడ్డదండి. నజ్జు గుజ్జు బీరువా కాడే మంచం వేసుకుంటే ఎప్పుడున్నా 2 తులాలు గొలుసండి, 2 పేటలు, 1 తులం గొలుసండి, ఒక పేట, నా సూలు బొట్టలండి, ఉంగరం పావండి, డబ్బులు 1,00,000. ఇది దోక డబ్బులు ఒక 5 ఇచ్చారండి, అవి పోనాయి.